సార్, మా అన్నయ్య బంగారంలో మీరు ఆ, రాజశేఖర్ గారితో వర్క్ చేయడం జరిగింది. సో ఆ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
ఆ ఆ టైంలో రాజశేఖర్ గారు రాజశేఖర్ గారు అండ్ జీవిత గారు, జీవిత మేడం గారు, ఆ, అంటే ఆ సినిమాలో ఒక బ్రదర్ ఫ్యామిలీ అన్నది. సో ఆ సినిమాలో మేము ఒక ఫార్టీ డేస్ ఒక ఫ్యామిలీ లాంటి షూటింగ్ చేశాం, ఫార్టీ డేస్ కంటిన్యూస్గా. తర్వాత రాజశేఖర్ గారు, జీవిత మేడం గారు, they they look after us like like a family.
Oh ఇప్పుడు కూడా టచ్ లో అలానే ఉన్నారా?
So యాక్చువల్లీ నేను అంత టచ్ లో, I'm very bad at
<laughs> actually మీరు ఉండేదేమో
very bad at being in touch.
Okay
అది ఇంప్రూవ్ చేయాలి.
ఓకే.
సో బట్ ఆ టైంలో నాకు మంచి మెమరీస్ ఉంది.
ఓ
సో మేము ప్రతిరోజు ఇండోర్ గేమ్స్, చెస్ కానీ కార్డ్స్ కానీ సెట్లో అది ఆడుకోవడం, అందరూ కలిసి తినడం, బర్గర్స్ కానీ ఏదో whatever you know so we had a very great time.
<laughs>
ఒక పిక్నిక్ లాంటి ఆ సినిమా జరిగింది, ఆ, మా అన్నయ్య బంగారం.
యా, సినిమా కూడా అలానే ఉంటుంది యాక్చువల్, ఒక హోమ్లీ అట్మాస్ఫియర్ తో.
సో మంచి ఎక్స్పీరియన్స్ నాకు తెలుగు ఇండస్ట్రీలో. నాకు ఆ, ఆ, ప్రతి సీనియర్ ఆర్టిస్ట్ తరపున, ప్రతి సీనియర్ లెజెండ్ తరపున నాకు ఎప్పుడైనా మంచి ఎంకరేజ్మెంట్ కానీ, మంచి సపోర్ట్ అండ్ మంచి అది వచ్చింది ఎప్పుడైనా, First cinema నుంచి ఈ రోజు వరకు.
Super. Yeah, super. Sir, Lahari లాహిరిలోకి వెళ్దాం ఒకసారి మళ్ళీ. అక్కడ హరికృష్ణ గారితో యాక్ట్ చేయడం, సో ఎలా అనిపించింది మీకు?
ఫస్ట్ నేను హరికృష్ణ గారికి ఫస్ట్ టైం
అసలు అందులో ఉన్న యాక్టర్స్ అందరూ కూడాను very well known and you know popular at the time.
first first నేను హరికృష్ణ గారికి చూసినప్పుడు నాకు కొంచెం ఆ, భయం వచ్చిందండి.
భయం వేసింది. <laughs> అంటే ఎట్లా ఎలా ఉంటారు సెట్స్ లో తను?
ఎందుకంటే ఆ ఆ ఆరా, చుట్టుపక్కన ఉన్న జనాలు, బాడీ గార్డ్స్, పోలీసులు.
హ్మ్. హ్మ్. <laughs>
సో ఫస్ట్ టైం నాకు కొంచెం పర్సనాలిటీ కూడా అట్లాంటినే, Powerful personality.
ఓకే. హ్మ్.
సో కానీ ఆయన చాలా ఈజ్ చాలా ఈజీగా మాకు పెట్టారు.
హ్మ్.
సూపర్గా, అంటే ఒక ఒక మెంటోర్ లాంటి, ఒక గార్డియన్ లాంటి, ఆ, చాలా కంఫర్టబుల్గా, చాలా మోటివేషన్స్, అంటే చాలా నేర్చుకున్నాను హరికృష్ణ గారి దగ్గర నుంచి.
యా యా
ఆ, ముఖ్యంగా punctuality, seven o'clock call sheet, morning seven o'clock call sheet ఉన్నప్పుడు
yeah ఈవెన్ మన ఇంటర్వ్యూ కూడా మీరు త్రీ థర్టీ అన్నారు, ఇంకా బిఫోరే వచ్చేసారు.
సిక్స్ సిక్స్కి రావడం, హరికృష్ణ గారు రావడం.
హా.
సో మాకు అప్పుడు ప్రొడక్షన్ మేనేజర్ ఫోన్ చేస్తే, సార్ మీరు వచ్చేయండి వచ్చేయండి అంటే ఏంటి, అనవసరంగా మాకు టార్చర్ ఇస్తున్నారు.
హ్మ్.
సో మేము సిక్స్ థర్టీకి వచ్చినప్పుడు హరికృష్ణ గారు ఆల్రెడీ ఎక్కడ విత్ మేకప్ ఉన్నాడు.
<laughs>
సో చాలా నేను నేర్చుకున్నాను.
అప్పుడు అప్పుడు భయమేసేది.
ఆ, చాలా నేర్చుకున్నాను పంక్చువాలిటీ ఏంటి.
ఆ!
తర్వాత హరికృష్ణ గారులో ఉన్న డేరింగ్ నేచర్, అన్ని స్టంట్స్ కానీ కార్ స్టంట్స్ అయినా సరే వితౌట్ డూప్లికేట్స్ ఆయన చేసిన వాళ్ళు ఆ టైంలో కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చాలా నేర్చుకున్నాను నేను ఆ- ఆ టైంలో.
యాక్చువల్లీ ఆహ్, తను చనిపోయారు.
ఆహా అది
సో, ఎలా ఫీల్ అయ్యారు ఆ టైమ్‌లో మీరు లైక్?
అప్పుడు నేను నేపాల్లో ఒక నీకు హిందీ సినిమా షూటింగ్లో నేపాల్లో ఉన్నా.
హ్మ్.
సో రాలేకపోయాను, కానీ చాలా ఫీల్ అయ్యాను ఆఫ్ కోర్స్, ఎందుకంటే ఫస్ట్ సినిమా అంటే ఫస్ట్ సినిమాలో ఉన్న మెమరీస్, తర్వాత హీజ్ అ బిగ్ లెజెండ్, ఎలాగైనా he's a big legend and also రాజకీయంలో కూడా ఆయన ఒక M P and so of course it is very sad, very very sad.
హ్మ్. అవును sir. హ్మ్. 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 Yeah! So, next వచ్చేసి హీరో సుమన్ గారితో కూడా మీరు యాక్ట్ చేయడం జరిగింది. ఆహ్, సో, ఎట్లా అనిపించింది?
సుమన్ గారితో, సుమన్ గారు was also the same, he was like but కొంచెం కొంచెం అంటే కొంచెం జోక్ చేసిన వాళ్ళు, కొంచెం you know హరికృష్ణ గారు serious person, but Suman sir was always little bit joking and always giving motivation and always giving us good encouragement.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ! Okay.
ఈ మధ్యలో కూడా ఒక సినిమా చేశాను సుమన్ గారితో పాటు, చేతిలో చేవేసి చెప్పు బాబు, దాంట్లో కూడా సుమన్ గారు ఉన్నారు.
ఓహ్!
సో ఒక సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత కలవడం జరిగింది.
ఓకే. ఓహ్!
సో మంచి ఎక్స్పీరియన్స్ నీకు. నాకు ప్రతి ఆ- ఆ సినిమాలో మా లెజెండ్ మా అందరికీ ఆ, ఒక అంటే సుప్రీం డైరెక్టర్ లాంటి కె విశ్వనాథ్ గారు కూడా ఆ, ఆ సినిమాలో.
ఆ! రమాప్రభ గారు. అవును.
సో నాకు సూపర్ ఎక్స్పీరియన్స్ లాహిరి లాహిరి టైంలో కె విశ్వనాథ్ గారు అయినా సరే, లక్ష్మి గారు అయినా సరే, ఉమ్, సుమన్ సుమన్ గారు స- సుమన్ గారు అండ్ మా వినీత్ వినీత్ రమాప్రభ గారితో చాలా సినిమాలు చేశాను, ఒక ఫోర్ ఫైవ్ ఫిల్మ్స్ చేశాను.
అవును. అండ్ సంగవి గారు. ఆహ్, రమాప్రభ గారు. హ్మ్. <chuckles> సో, తెల తనతో ర్యాపో ఎలా ఉంటుంది సార్?
ఆ, మా ఇద్దరికి ఒకటే ఒకే రోజు.
ఒకే రోజు బర్త్‌డే.
ఆ, ఎలా తెలుసు మీకు?
October fifth.
Fifth October fifth October.
Okay.
So అప్పుడు మా కొంచెం ర్యాపో అది అయింది.
హ్మ్.
సో ఆ సినిమాలో నాకు వేణు మాధవ్ గారికి రమాప్రభ గారికి కాంబినేషన్ సీన్స్ చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఆ కామెడీ చేయాలంటే వేణు మాధవ్ గారితో రమాప్రభ గారితో అంటే <laughs> ఆ ఫస్ట్ సినిమాలో అది కూడా లాంగ్వేజ్ రాక కానీ అసలు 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 మళ్ళీ మేనేజ్ చేశాను.
<chuckles> అప్పటికి మీకు అసలు రాదు లాంగ్వేజ్. ఓహ్! మరి ఎలా మేనేజ్ చేసారు? But you know it looks like you know you already ah!
Yeah yeah manage చేశాను మేనేజ్ చేశాను.
హ్మ్. హ్మ్.
మంచి అన్ని లైన్స్ అన్ని రాత్రి నేర్చుకొని <laughs> ఇంగ్లీష్ హిందీలో రాసి అన్ని శబ్దాలు అన్ని దాంట్లో అర్థం నేను లోపల చేసుకొని అన్ని డైజెస్ట్ చేసుకుని నా ఆ, ఆ, అంటే అంత ప్రిపరేషన్స్ అంటే ఆ సినిమా షూటింగ్ ఒక one and half year actually, one and half year జరిగింది ఆ సినిమా షూటింగ్.
హ్మ్. హ్మ్. అయ్యో! ఆహ్, ఎన్ని రోజులు పట్టింది మరి మీరు ఆ క్యారెక్టర్‌లోకి ఎంటర్ అవ్వడానికి లైక్ ఎలాంటి ప్రిపరేషన్ చేశారు? oh! హుహుహు.
సో ఆ సినిమా షూటింగ్లోనే నేను నాకు ఆ తెలుగు ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్.
మేబీ ఇప్పుడు మీరు మాట్లాడే తెలుగు కూడా ఆ సినిమా షూటింగ్‌లో <chuckles> వచ్చిందే అనుకుంట కదా సార్?
<laughs> అవును అవును.
ఆ! హ్మ్.
కొంచెం ఫాస్ట్గా నేను సిక్స్ మంత్స్లో సెవెన్ మంత్స్లో ఒక వర్కింగ్ నాలెడ్జ్ నాకు వచ్చింది తెలుగు.
హ్మ్. హ్మ్. అనుకున్నారా అంత హ్యూజ్ హిట్ అవుతుంది అని చెప్పి మీరు? స్ ఆహ్, when making.
నేను ఏమీ అనుకోలేదు అంత అంత హిట్ హ్యూజ్ హిట్ అవుతుంది.
హ్మ్.
ఆ, నేను ఇది ఒక వన్ వన్ ఫిల్మ్ ఎక్స్పెరిమెంట్ అనుకుని చేశాను.
హ్మ్. ఓకే.
ఉమ్, ఎందుకంటే నాకు ఏం తెలియదు కదా.
అవును.
ఆ, నేను నార్త్ నుంచి వచ్చాను, తెలుగు ఇండస్ట్రీ గురించి ఏం తెలియదు.
Hmm, hmm, hmm,
సో ఎంత పెద్ద హిట్ అవుతుంది అది, తర్వాత నేను ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఇక్కడే కంటిన్యూస్గా ఉంటాను అది నేను అనుకోలేదు లైఫ్.
హ్మ్, హ్మ్.
కానీ అలా జరిగింది.
సో మరి బాలీవుడ్ టాలీవుడ్ అంటే ఏమని చెప్తారు సార్?
కంపారిజన్ ఎందుకు కంపారిజన్? బాలీవుడ్ కూడా మనది, టాలీవుడ్ కూడా మనది,
ఆ కంపేర్ అంటే ఏ which you like the most? <chuckles>
అన్నీ మనదే కదా అది.
India అంటారా?
బాలీవుడ్ టాలీవుడ్ ఆ, కొన్ని వర్కింగ్ స్టైల్స్ లో కొంచెం డిఫరెన్స్ ఉంది.
హ్మ్, హ్మ్.
మ్, ఇక్కడ కూడా కార్పొరేట్ కల్చర్ వచ్చింది ఆల్మోస్ట్.
అవును.
బాలీవుడ్ లో ఆ కార్పొరేట్ కల్చర్ ఒక ఫిఫ్టీ ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాకే వచ్చింది.
హ్మ్.
ఆ, ఇక్కడ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక కార్పొరేట్ కల్చర్, పెద్ద ప్రొడ్యూసర్స్, అది ఆ కల్చర్ వచ్చింది.
హ్మ్.
ఆ, అంటే నా అనుభవం ప్రకారంగా Tollywood is much better in in terms of punctuality, in terms of planning and ఈరోజు ఇన్ టర్మ్స్ ఆఫ్ అంబిషన్ కూడా.
ఆ! yeah ట్రూ. ఆస్కర్ కూడా వచ్చేసింది సార్ మనకి.
Ambition and range, scope. So ఫ్రాంక్గా చెప్పాలంటే ఈరోజు Telugu industry is the biggest industry in India.
అవును sir.
బాలీవుడ్కి కూడా కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, but they have got a bigger reach, but they are not making films according to their reach.
Okay.
So Bollywood has got its problems, but it is also good in certain ways.
Super. So me role model ఎవరు సార్ యాక్టింగ్లో పర్టికులర్లీ?
యాక్టింగ్లో రోల్ మోడల్స్ అంటే హాలీవుడ్లో చాలా యాక్టర్స్కి చూస్తాను.
Okay. So హ్మ్.
Al Al Pacino, Robert De Niro, Leonardo DiCaprio.
హ్మ్. హుహు.
Hindi ఇండస్ట్రీలో అమితాబ్ బచ్చన్.